ఘనత గల గ్రీసు దేశస్తుల్లోనూ పురుషులు స్త్రీలు. గ్రీసు దేశస్తులు అంటే గ్రీసు దేశస్తులు క్రైస్తవులు కాదు. గ్రీసు దేశస్తులు అంటే వాళ్ళు యూదులు కాదు. గ్రీసు దేశస్తులు అంటే వారు దేవుని నమ్మేవారు కాదు. మూడు వేల దేవతల విగ్రహాలకి, ఆ ఆకాశ నక్షత్రాలకి, చెట్టులకి, పుట్లకి, అన్నిటికి, రాళ్ళకి, రప్పలకి మొక్కే మనుషులలో ఆ మనుషులు చూడండి, అసలు ధర్మశాస్త్రం ఉంది ఇలా ఉందో లేదో తర్కించి చూద్దాం, వెతికి చూద్దాం, వీళ్ళు చెప్పేది కరెక్టా కాదా, వీళ్ళు చెప్పేది నిజమా కాదా, చరిత్ర ఇలా రాసి ఉందా లేదా, ఆ క్రైస్తవం అనే క్రైస్తవం వీరి ద్వారా ప్రకటింపబడుతుందంటే ఆ క్రీస్తు నిజమా కాదా అని చెప్పేసిన తర్వాత ఈయన ప్రకటించిన తర్వాత ఇంటికెళ్ళి మరలా ఆలోచిస్తున్నారట. మనం ఇంటికెళ్ళి వంటలు చేస్తున్నామా, తినేసి వచ్చేస్తున్నామా? ఒకసారి ఆలోచించాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత రిమోట్ పెట్టుకుని సీరియల్ టీవీలు పెట్టుకుంటున్నామా, లేదా సోఫా సెట్ మీద కూర్చొని ఇంకా ఏదేదో ఆలోచిస్తున్నామా? విన్న వెంటనే వాళ్ళు చూడండి తర్కిస్తున్నారట. వాళ్ళు ఘనత గల స్త్రీలు, గ్రీసు దేశస్తులు, పురుషులు చాలా మంది విశ్వసించింది. అయితే బెరయాలో కూడా పౌలు దేవుని వాక్యం ప్రచురించుచున్నాడని దెసలోనికలో ఉండు యూదులు చూడండి, ఎవరంట అంటే యూదులు తెలుసుకున్నారంట. ఎక్కడ? దెసలోకి బెరయాలో కూడా పౌలు దేవుని వాక్యం బోధిస్తున్నాడని యూదులు తెలుసుకున్నారు. అంటే యూదులు అప్పటి వరకు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? ఘనత గలవారు, ఘనత గలవారు ఎవరు? ఆసక్తితో ఉన్నవారు ఎవరు? తర్కించి చూసేది ఎవరు? అసలు ధర్మశాస్త్రం ఎవరి దగ్గర ఉంది? యూదుల దగ్గర ఉంది. మరి వాళ్ళు చూడటం ఏంటి? ఆసక్తి వారికి ఉంది పిల్లరా, దేవుని మీద ఆసక్తి, దేవుని మీద ప్రేమ, వీళ్ళు ప్రకటిస్తున్న బోధ మీద ఆ సత్యం ఏదో వెతుకుదాం, ఆ ప్రభు ఏదో తెలుసుకుందాం, ఆ మన కోసం మరణమయ్యి మరో మరలా వస్తాడు, తిరిగి వస్తాడని ఆ నిరీక్షణ గురించి వీళ్ళు ప్రకటిస్తున్నారంటే అది నిజమా కాదా అని ఏథెన్స్ వారు, ఇంకా బెరయ బెరాయ వారు, దెసలోకి వారు, వీళ్ళందరూ ఆసక్తి చూస్తుంటే యూదులు ఆలస్యంగా వస్తున్నారట. నిజానికి యూదులదే ధర్మశాస్త్రం, క్రీస్తు గురించి తెలుసుకోవాల్సింది వాళ్లే, వెనకబడిపోయి ఉన్నారు పిల్లరా. వాళ్ళు వస్తున్నారని చూడండి, యూదులు తెలుసుకొని అక్కడికి వచ్చి జనసమూహములు రేపి కలవర పరిచి. ఏం పరిచినట? కలవర పరిచిన. మనలో ఉన్న జబ్బు అదే, అర్థమైంది లేదు. ప్రకటించాల్సింది వాళ్ళే, ఆ వాళ్లే. ప్రభువుని ప్రకటించాల్సింది వారే, సువార్త చేయవలసింది వాళ్ళే, క్రైస్తవులుగా పిలవబడాలని అర్హత పొందిన వారు వారే. కానీ వారే క్రైస్తవులుగా ప్రకటిస్తున్న వారిని ఏం చేశారట? ఆ సభను కల ఆ సభను ఏం చేస్తారంటే కలవరపరిచి ఆటంకపరచడానికి వచ్చారట యూదులే పిల్లరా. ఇప్పుడు అంటున్నాను, యూదులు గొప్పల విగ్రహారాధనను పూజిస్తూ వీళ్ళ మాటలకి మారు మనసు పొంది ఆ సత్యాన్ని తెలుసుకోవాలని ఆసక్తితో ఉన్న వాళ్ళు గొప్పవాళ్ళ. చూడండి, ఆసక్తితో, తృష్ణతో, అభిలాషతో ఉన్నారు పిల్లరా వీళ్ళు. ఇంకా అంటున్నాడు చూడండి, వెంటనే వెంటనే సహోదరులు పౌలు సముద్రం వరకు వెళ్ళమని పంపిరి. అయితే సిలయు తిమోతియు అక్కడనే నిలిచిపోయి పౌలు సాగనంప వెళ్ళి వెళ్ళి వెళ్ళిన వారి అతను ఏథెన్సు పట్టణం వరకు తోడుకొని వచ్చి సిలయ తిమోతియు సాధ్యమైనంత శీఘ్రముగా అతని యొద్దకు రావాలని ఆజ్ఞ పొంది బయలుదేరి పోయిరి. యూదుల దెబ్బకి వెళ్ళి వీళ్ళ ముగ్గురు పౌలు, శిల, తిమోతి వీళ్ళ ముగ్గురు మూడు భాగాలుగా విడిపోతున్నారు. అక్కడేమో గ్రీకు దేశస్తులందరూ కలిసి వస్తూ విశ్వాసంతో వింటున్నారు, బెరాయలో విశ్వాసులు ఉంటున్నారు, థెస్సలోనికలో విశ్వాసంగా వింటున్నారు. వీళ్ళు అన్యులు అన్యులు విగ్రహారాధనలు పూజించే వాళ్ళు, అన్య ఆచారాలు ఆచరించే వాళ్ళు, చక్కగా ఒక మాట మీద ఉండి ఘనత కలిగిన వారే, ఘనత కలిగిన స్త్రీలై, ఘనత కలిగిన పురుషులై దేవుని ప్రేమను తెలుసుకున్న అంత ఆసక్తి వస్తే యూదులు మాత్రం చూడండి సువార్త చేసే వాళ్ళకి ఆటంకం కలిగించారు. పౌలు, సిలయు, తిమోతియు ఏథెన్స్ పట్టణం త్వరగా వచ్చేసి ఎక్కడికి వెళ్ళిపోయారంటే మరలా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు. అక్కడ ప్రాంతంలో ఎవరున్నారంటే యూదులు లేరు, క్రైస్తవులు లేరు. ఎవరున్నారు? మళ్ళా అక్కడ తగులుకున్నారు. ఎవరు? విగ్రహాలను పూజించేవారు. ఆసియా ఖండం అంతా అదే, ఏథెన్స్ పట్టణం అంతా అదే, థెస్సలోనికి పట్టణం అంతా అదే, బెరాయి పట్టణం అంతా అదే, ఇంకా లవోదికి పట్టణం అంతా అదే. ఈ పట్టణాల్లో సువార్త చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు పిల్లరా. అక్కడ ఎత్తుకున్నాడు పౌలు. ఏమెత్తుకున్నాడు అంటే, మీరు అనుకున్నది మీరు మనుషులు సృష్టించే ఈ సృష్టి, ఈ మనుషులు సృష్టించిన ఈ విగ్రహాలు, చెట్లు, పుట్లు, ఈ నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు దేవుళ్ళు కాదు, జగత్తును సృష్టించిన వాడే దేవుడని ఇరవై నాలుగో వచనంలో మాట్లాడుతున్నా. అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? జగత్తు అందరి సమస్తం నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకు భూమికి ప్రభు అయి ఉన్నందున హస్తకృత్యములైన ఆలయములో నివసింపడు. జగత్తు జగత్తు ప్రపంచంలో స్థాపింపకబడితే ఆయన ఉన్నాడట. అలా ప్రసంగం ఆయన చేస్తుంటే చాలా టఫ్గా వెళ్ళిపోతుంది, చాలా టఫ్గా వెళ్ళిపోతుంది. చాలా అద్భుతంగా ఆ పౌలు ఆ ప్రసంగం చేసి ఆ బోధన క్రైస్తవాన్ని క్రైస్తవత్వాన్ని అక్కడ అన్యుల మధ్యలో చేస్తుంటే మహా మహా కవీశ్వరులు, మహా మహా మంత్రగాళ్ళు, మహా మహా అన్యాచారాలు కలిగిన వాళ్ళందరూ వాళ్ళ పుస్తకాలతో సహా తెచ్చి పౌలు ఎదుట పడేసి అగ్గిపుల్లేసి అంటించేసి నీ దేవుడు సత్యమైన దేవుడు అన్నారట. అన్యులు అన్నారండి. ఎన్నేళ్ళు మనం వింటున్నాం, ఎన్ని వారాలు వింటున్నాం, మనం బ్రతుకంతా వస్తున్నాం. కానీ ప్రభువుకు నిజంగా ఇష్టమైన వారుగా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. ప్రభువుని ఆసక్తితో వెతికే వారిలా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. ఘనత కలిగిన ఆ గ్రీకు దేశస్తుల్లాగా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. పేరు ప్రాఖ్యాతలు పొందిన వారి కాకుండాను ప్రభువును వెతకాలని క్రైస్తవులుగా అని పిలువబడలేకపోతున్నా అన్యస్తులైనా సరే క్రైస్తవులు అనిపించుకోవడానికి పరిగెత్తుకుని వచ్చిన ఆ గ్రీకు దేశస్తుల పురుషుల్లాగా మనం ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. వాక్యాన్ని చాలా శ్రద్ధగా వినాలి. వాక్యాన్ని మీరు విని హృదయంలో పెట్టుకుంటే ఆ ప్రభువే మనంతో మనతో నడిచిన.